టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు ఈ సాయంత్రం ఢిల్లీ వెళుతున్నారు. చంద్రబాబుతో పాటు టీడీపీ ఎంపీలు కూడా ఢిల్లీ బయలుదేరుతున్నారు. రేపు జరిగే ఎన్డీఏ భేటీకి ఎంపీలతో కలిసి హాజరు కానున్నారు చంద్రబాబు. మోదీ ప్రమాణ స్వీకారానికి రావాలంటూ టీడీపీ ఎంపీలకు ఇప్పటికే ఆహ్వానాలు అందాయి. ఇక చంద్రబాబు ఢిల్లీ పర్యటనకు సంబంధించి మరింత అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి రవిచంద్ సిద్ధంగా ఉన్నారు. రవిచంద్,
బలరాం, టీడీపీ అధినేత చంద్రబాబు నిన్న అర్ధరాత్రి ఢిల్లీ నుంచి తిరిగి వచ్చారు ఎన్డీఏ సమావేశంలో పాల్గొని. కానీ ఈ రోజు మరలా ఢిల్లీ వెళ్లబోతున్నారు. ఏడు గంటల తర్వాత ఆయన ఢిల్లీ బయలుదేరి వెళ్తున్నారు. రేపు ఎన్డీఏ పక్షాల సమావేశం ఉంది. ఎంపీలతో కలిపి చంద్రబాబు ఢిల్లీ వెళ్తున్నారు. ఒక కీలక సమావేశంలో పాల్గొనబోతున్నారు. రేపు రాత్రికి ప్రధాని నరేంద్ర మోడీని ఎన్డీఏ నేతగా ఎన్నుకుంటారు. ఎన్నుకొని ఏదైతే రాష్ట్రపతికి వీరంతా కలిసి చంద్రబాబు ఇతర ఎన్డీఏ పక్షాల నేతలంతా కూడా రాష్ట్రపతిని కలవబోతున్నారు. ఇవన్నీ ఏర్పాట్లు జరుగుతున్నాయి కాబట్టి ఢిల్లీలో టీడీపీ టీడీపీ కూడా దానికి సంబంధించి కార్యక్రమంలో పాల్గొనడానికి అన్ని ఏర్పాట్లు చేసుకుంది. ఇప్పటికే ఆ పార్టీకి చెందిన ఎంపీలు చాలా మంది ఢిల్లీ వెళ్లారు. మరికొంతమంది చంద్రబాబుతో కలిసి ఢిల్లీ వెళ్లబోతున్నారు. రాత్రి ఏడున్నరకి గన్నవరం నుంచి ప్రత్యేక విమానంలో ఆయన ఢిల్లీ బయలుదేరి వెళ్లబోతున్నారు. అనంతరం రేపు రేపు ఎన్డీఏ కార్యక్రమాల్లో పాల్గొనబోతున్నారు. ఎన్డీఏ పక్షాల సమావేశం రేపు ఉంది. ఏదైతే ఎంపీలు అదేవిధంగా చంద్రబాబు అందరూ కలిసి ఎన్డీఏ పక్షాల సమావేశంలో పాల్గొనబోతున్నారు. అక్కడ కీలక సమావేశం జరగబోతుంది. ఏదైతే ఆంధ్రప్రదేశ్ ప్రజల ఆకాంక్షలకు సంబంధించి అనేక అంశాలు అక్కడ చర్చకు వచ్చే అవకాశం ఉంది. ప్రధాని నరేంద్ర మోడీని కలవాలి, ప్రత్యేకంగా భేటీ కావాలని చంద్రబాబు భావిస్తున్నారు. ఏదైతే పవన్ కళ్యాణ్ కూడా ఆ చంద్రబాబు చంద్ర వేరేగా ఆయన కూడా ఢిల్లీ వెళ్లబోతున్నారు. ఈ నేపథ్యంలో అనేక అంశాలు ఆంధ్రప్రదేశ్ సంబంధించిన అనేక అంశాలను ప్రధాని దృష్టికి తేవాలని టీడీపీ భావిస్తుంది. ఎంపీలతో కూడా చంద్రబాబు ఇప్పటి వరకు కూడా మాట్లాడటం జరిగింది. ఎంపీలందరితో కూడా అందరూ కూడా చాలా శ్రద్ధగా పనిచేయాలి. ఈ ఐదు సంవత్సరాలు మీకు ప్రజలు ఇచ్చిన బాధ్యతను నెరవేర్చండి, ఎవరూ అహంకారాన్ని నెత్తికెక్కించుకోవద్దు, ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా పనిచేసుకోవడం నేర్చుకోవాలని ఆయన హితవు పలికారు. గతంలో జరిగిన సంఘటనలు కావచ్చు, తొంభై ఆరులో యునైటెడ్ ఫ్రంట్ ప్రభుత్వ హయాంలో తాను పోషించిన పాత్ర గురించి కూడా నేతలందరికీ చెప్పారు. ఎప్పుడు కూడా ఆ రాజకీయాల్లో ఉన్నత విలువలతో పనిచేయాలని వారందరూ కూడా చంద్రబాబు హితవు చెప్పారు. ఏది ఏమైనా ఈ రోజంతా కూడా ఎంపీలతో చాలా చాలా చక్కగా గంటన్నర పాటు సమావేశం అయ్యారు. అనేక అంశాలు ప్రస్తావించారని కూడా ఎంపీలంతా చెప్తున్నారు. తర్వాత ఈ రాత్రికి ఆయన ఢిల్లీ బయలుదేరి వెళ్తున్నారు. రేపు మాత్రం చాలా బిజీగా ఉండబోతున్నారు. ఢిల్లీలో పలువురు రాజకీయ నేతలను కూడా, ఎన్డీఏ నేతలను కూడా చంద్రబాబు కలవబోతున్నారు. ఆంధ్రప్రదేశ్ సంబంధించి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధే తన లక్ష్యం, రాజకీయాలు కాదని చెప్పి చంద్రబాబు చెప్తున్నారు. ఎందుకంటే తొంభై తొమ్మిది రెండు వేల నాలుగులో ఉమ్మడి రాష్ట్రంలో ఎన్డీఏతో ఎన్డీఏ ప్రభుత్వం ఏదైతే ఎన్డీఏకి మద్దతు ఇచ్చి అనేక విధాలుగా ఆంధ్రప్రదేశ్ లబ్ధి పొందేట్టు చంద్రబాబు నిధులు కావచ్చు, ప్రాజెక్టులు కావచ్చు తీసుకొచ్చారు. అదే స్థాయిలో ఈసారి కూడా ఆంధ్రప్రదేశ్ కి ఆ విధమైన లబ్ధి కలిగే విధంగా చంద్రబాబు వ్యూహరచన చేస్తున్నారని టీడీపీ వర్గాలు చెప్తున్నాయి. ఏదైనా ఈసారి ఎన్డీఏతో పొత్తు అనే అంశం సంబంధించి కూడా ఏదైతే ఎన్డీఏలో ప్రభుత్వంలో చేరడం కూడా ఖాయంగా కనిపిస్తుంది. ఎంపీలు కూడా ఎంపీలతో ఆ అంశం చర్చించినప్పటికీ కూడా టీడీపీ అంతర్గత వర్గాల ప్రకారం మనకు అందుతున్న సమాచారం ప్రకారం ఏదైతే కేంద్ర ప్రభుత్వంలో టీడీపీ కూడా చేరబోతుంది. టీడీపీ కూడా కొంత షేర్ ఏదైతే పదహారు మంది ఎంపీలు ఉన్నారు కాబట్టి కొన్ని మంత్రి పదవులు వచ్చే అవకాశం ఉంది. మంచి శాఖలు తీసుకుని ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసం పాటుపడదామనే అనే విధంగా కూడా టీడీపీ వ్యూహరచన చేస్తుంది. టీడీపీ అధినేత కూడా ఏదే ఏది ఏమైనా తమకున్న సంఖ్యాబలాన్ని ప్రకారం ఏదైతే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసమే ఉపయోగిస్తాం తప్పించి వ్యక్తిగత పనుల కోసం మేము ఎప్పుడు కూడా ఆ కేంద్రాన్ని కానీ ఎవరిని ఇబ్బంది పెట్టమని చంద్రబాబు కూడా చెప్తూ ఉన్నారు. నేతలకు కూడా అదే విధమైన సంగతులు చెప్పారు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ లో పోలవరం కావచ్చు, ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి కావచ్చు, ఇవన్నీ కూడా రెండు ప్రధాన అంశాలని టేకప్ చేయాల్సిన అవసరం ఉంది. వీలైనంత తొందరలోనే ఇవన్నీ కూడా పూర్తి చేసుకోవాలి. పోలవరం డెబ్బై రెండు పర్సెంట్ ఇప్పటికే పూర్తయిపోయింది. ఇమీడియట్ గా కేంద్ర సహకారంతో ఒక సంవత్సరంలోనే పోలవరం ఆంధ్రప్రదేశ్ ప్రజల జీవనాడైనటువంటి పోలవరాన్ని పూర్తి చేసి ఈ ప్రజలకు జాతికి అంకితం చేయాలని చంద్రబాబు కృత నిశ్చయంతో ఉన్నారు. దీనికి సంబంధించి నేతలు కూడా ప్రధాన ఆశయంగా చెప్పారు.
Okay
అనంతరం ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి గురించి కూడా ఆయన చాలా చాలా కూలంకషంగా ప్రధానమంత్రి చర్చించాలని భావిస్తున్నారు. దీనికి సంబంధించి ఎందుకంటే గత ఐదు సంవత్సరాలుగా ఎక్కడ పనులు అక్కడే నిలిచిపోయాయి. మరోసారి ఆ అమరావతిని పట్టాలెక్కించి వీలైన తొందరగా పూర్తి చేయాలని చెప్పి చంద్రబాబు ప్లాన్ గా మనకి కనిపిస్తుంది. ఈ అన్ని అంశాలు కూడా రేపు ప్రధానమంత్రితో చర్చించే అవకాశం ఉంది. ప్రధానితో పాటు అమిత్ షా, అదేవిధంగా నడ్డాలతో కూడా చర్చిస్తారు. అదే అదేవిధంగా చంద్రబాబు ప్రమాణ స్వీకారాన్ని కూడా ఇప్పటికే ఏదైతే ప్రధానిని ఆహ్వానించారు, పన్నెండవ తారీఖున ఆయన కూడా ఆంధ్రప్రదేశ్ కు వస్తారని ఈ నేతలైతే చెప్తున్నారు. ఏది ఏమైనా ఎన్డీఏలో క్రియాశీలక పాత్ర పోషిస్తుంది టీడీపీ. ఈసారి ఎన్డీఏ ఎన్డీఏ ద్వారా ఆంధ్రప్రదేశ్ ప్రజల ఆకాంక్షలన్నీ నెరవేరుస్తామని చెప్తూ ఉన్నారు టీడీపీ నేతలు. బలరాం.
right, thank you Ravichand.